హాయ్ అండి, welcome back to watch more channel. ఇదిగోండి, ఇది ఎండిపోయిన చిక్కుడుకాయ అనమాట. వర్షాకాలం కదా, ఇది నాటుతానమాట. ఇప్పుడు ఈ చిక్కుళ్ళు ఎక్కడయో మీకు తెలుసు కదా, ఇది వరకు ఒక వీడియో చేశానండి నేను. ఇది ఒరిస్సా నుంచి తీసుకొచ్చిన చిక్కుళ్ళు అండి. ఈ మామూలు చిక్కుళ్ళు కాదు, ఇవి ఒరిస్సా నుంచి తీసుకొచ్చాను అనమాట. మామూలు చిక్కుడు కన్నా ఇవి పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ గింజలు ఒలిసి నేను నాటుతాను. సరే చూద్దాం రండి. ఓకే అండి, ఇదిగోండి వచ్చాను ఇక్కడికి. ఇదిగోండి చిక్కుడు గింజలు తీసాను. ఇలా కాయలో నుంచి సెపరేట్ చేసేసాను గింజల్ని. ఇదిగోండి ఇలా తీసుకుని మెట్ట, ఇక్కడ గుల్ల మెట్ట అనమాట ఇది. ఇలా తీసి ఇదిగోండి గింజ ఇలా తీసి ఇలా పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకుని నేను కొంచెం దీని మీద మట్టి వేసేసుకున్నాను ఇలాగా. ఇవి మొక్క వచ్చిన తర్వాత ఇది మనకి ఉంచమన్నమాట. ఎలకలో పందికొక్కులు ఉంటాయి కదా, అవైతే మొక్కల్ని రానివ్వకుండా పీకేస్తాయి అన్నమాట. అదైతే రాకుండా, అది పీకకుండా ఉండాలంటే ఒక డ్రింక్ ఉంటుంది కదా, డ్రింక్ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకుంటాను నేను. ఇదిగోండి రెండు సైడ్ ఇలా కట్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఈ విధంగా ఆ మొక్క వచ్చిన తర్వాత ఆ మొక్క మీద ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఓకే అండి, మొక్క వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఎలాగుందో, ఎలా పెట్టాను. ఇప్పుడైతే నాటాను కాబట్టి మళ్ళీ మొక్క వచ్చిన తర్వాత మీకు చూపిస్తానండి.
తీసే నేను నేను సరి చేసుకుంటాను.
ఇదిగోండి చిక్కుడు మొక్క అయితే ఇంత అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి కింద డ్రింక్ బాటిల్ పెట్టాను కదా కట్ చేసి, ఇది ఎలకలు అవి పీకేయకుండా అనమాట ఈ పాదుని. ఇదిగోండి ఈ విధంగా చేశాను. ఇదిగోండి ఎంత అయ్యింది ఇప్పుడు. ఇదిగోండి పాకుతుంది. ఇప్పుడు ఇదైతే పైకి ఎక్కిచ్చేద్దామనేసి ఒక తీగ తీసుకొచ్చాను. ఇది ఇదిగోండి దీన్ని దీని హెల్ప్ తీసుకుని ఇది పైకి తీసుకెళ్ళిపోదాం అనేసి దీన్ని ఇదిగోండి ఇక్కడ కట్టి ఇలా పాకుతుంది. ఇదిగోండి ఈ విధంగా ఇలా పాక్కుంటూ వెళ్ళిపోద్ది. ఇదిగోండి పాదైతే ఇంతవరకు ఎదిగింది. ఇదిగోండి ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఈ పాదు ఈ తీగ సహాయంతో ఇలా పైకి వెళ్ళిపోద్దండి. చూడండి, మొత్తం పైకి వెళ్ళిపోద్ది ఇలాగా. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.